చేస్తున్నప్పుడు అత్యంత ఉత్సాహం, ఆయన తప్ప ఇంకేదీ లేదు. గోపికల భక్తి మనకు తెలిసిందే, అర్థమైతే తెలిసిందే, అర్థం కాకపోతే కృష్ణుడు ఏదో వేరే రకంగా చూసేట మూర్ఖులకు మనం మాట్లాడేది ఏం లేదు. కానీ పరిపూర్ణమైన భక్తి గోపికలు. అటువంటి ఉత్సాహంలో వాడు నది స్నానం చేస్తా చేయడానికి దిగుతున్నప్పుడు వస్త్రాలు కూడా వదిలేశారు. పాపం వివస్త్రుడుగా స్నానం చేశారు. అప్పుడు ఆయన వచ్చాడు, దీక్ష పూర్తవల మధ్యలోనే వచ్చాడు స్వామివారు. ఏది యమునా నది స్నానం చేశారు అనుకున్నామా? ఆ ఇంటి ఆ పరిసర ప్రాంతాల్లోనా ఆ ఏరియాకి చెందినవాడే కదా ఆయన. అక్కడే పాపం ఏదో త్రీ బిహెచ్కే ఇల్లు తీసుకున్నాడు, అక్కడే ఉన్నాడు పాపం స్వామివారు. మధ్యలో వచ్చాడు. ఏదైతే సమూహంతో స్నేహితులతో కలిపి స్నేహితులతో కలిపి వచ్చాడో వాళ్ళందరినీ ఒక చోట ఆపేశాడు. ఆపి ఈయన ఇక్కడికి వచ్చాడు. ఎక్కడ వ్రతం చేస్తున్నారో వ్రతం కోసం స్నానం చేస్తున్నారో నది గట్టుకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? అప్పటి మధ్యలో ఎందుకు రావాల్సి వచ్చింది అంటే వాళ్లకు ప్రత్యవాయ దోషం అంటుకుంది. వ్రతం తాలూకు ఇబ్బంది, విఘ్నం కలిగింది వాళ్ళకి. ఎట్లా కలిగింది విఘ్నం? స్వామిని కీర్తిస్తున్నారు, ఆనందోత్సాహంతో ఉండిపోయినారు కదా. గోపికల భక్తి ఇందాక అనుకున్నాం, అనన్య సామాన్యమైనటువంటి గోపికల భక్తి. గోపికలు, రాధమ్మ, మనం మాట్లాడడం తప్ప ఆచరించడానికి పనికిరాం మనం. వారి భక్తి. విఘ్నం ఎక్కడ కలిగింది?
అరే, చీరలు పట్టేస్తావా?
వస్త్రాలు తీసేసి స్నానం చేశారు, అది విఘ్నం.